Welcome to P V R News. Macherla మండలం జమ్మలమడక గ్రామంలో ఉపాధి హామీ పథకం ద్వారా నిర్మించిన ఐదు క్యాటిల్ షెడ్లను ఎమ్మెల్యే జూలకంటి బ్రహ్మారెడ్డి ప్రారంభించారు. ఒక్కొక్క షెడ్ రెండు లక్షల అంచనాలతో నిర్మాణం చేపట్టినట్లు ఆయన తెలిపారు. మాచర్ల మండల పరిధిలో మొత్తం ముప్పై రెండు క్యాటిల్ షెడ్లకు మంజూరు అవ్వగా వాటిలో ఇరవై రెండు షెడ్లు నిర్మాణం పూర్తయినట్లు తెలిపారు. ఈ క్యాటిల్ షెడ్లు పశు పోషణకు తోడ్పడడంతో పాటు గ్రామీణ ప్రాంతాల్లో ఉపాధి అవకాశాలు కల్పిస్తున్నాయని ఎమ్మెల్యే జూలకంటి బ్రహ్మారెడ్డి పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో ఎంపీపీ మనీషా, ఎంపీడీఓ ఫణికుమార్, తహసీల్దార్ కిరణ్ కుమార్, ఏపీఓ నాగ శ్రీనివాసరావు, పంచాయతీ కార్యదర్శి, ప్రజాప్రతినిధులు పాల్గొన్నారు.
సమగ్ర సంస్కరణలతో వ్యవసాయాభివృద్ధి చేయటమే కూటమి ప్రభుత్వ ధ్యేయమని ఎమ్మెల్యే జూలకంటి బ్రహ్మానందరెడ్డి అన్నారు. మండల పరిధిలోని జమ్మలమడక గ్రామంలో నిర్వహించిన రాజముద్రతో కూడిన పట్టాదారు పాసు పుస్తకాల పంపిణీ కార్యక్రమంలో ఆయన ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. నూతనంగా ప్రింట్ చేసిన పట్టాదారు పాసు పుస్తకాలను రైతులకు ఆయన అందజేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ రాజముద్రలో ఉన్న రాజసం దోపిడీదారుడైన జగన్ రెడ్డి ఎలా తెలుస్తోందని ప్రశ్నించారు. ఐదేళ్ల పాలనలో ప్రచారం పిచ్చితో పొలం గేట్ల సర్వే రాళ్లపై తన ఫోటో వేసుకొని రైతుల భూములను తాకట్టు పెట్టాలని చూశారని ఆరోపించారు. పట్టాదారు పుస్తకాలపై జగన్ ఫోటోలు, నవరత్నాల ప్రచారం చేస్తూ రైతు లక్ష్యాలకు తూట్లు పొడిచారని విమర్శించారు. ల్యాండ్ గ్రాబింగ్ యాక్ట్తో భూములపై ప్రజలకు పూర్తి స్థాయిలో హక్కులు కల్పించేందుకు ముఖ్యమంత్రి చంద్రబాబు కృషి చేస్తున్నారని చెప్పారు. గోకుల షెడ్ల నిర్మాణాల్లో నియోజకవర్గ స్థాయిలో జమ్మలమడక ఆదర్శంగా నిలుస్తుందని ఎమ్మెల్యే జూలకంటి రైతులను అభినందించారు. పదకొండు పాయింట్ యాభై లక్షల ప్రభుత్వ నిధులతో ఒకే రోజు నూతనంగా నిర్మించిన ఐదు గోకుల షెడ్లను తాను ప్రారంభించడం ఎంతో ఆనందంగా ఉందన్నారు. అలానే కూటమి ప్రభుత్వం పశుగ్రాసం సాగుకు కూడా నిధులు కేటాయిస్తోందని, ఈ అవకాశాన్ని పాడి పరిశ్రమ రైతులు సద్వినియోగం చేసుకోవాలని కోరారు. ఈ కార్యక్రమంలో తహసీల్దార్ కిరణ్ కుమార్, ఎంపీడీఓ ఫణికుమార్ నాయక్, కూటమి పార్టీల నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
డిఎన్ఆర్ physiotherapy clinic. నడుము నొప్పి, మెడ నొప్పి, మోకాలి నొప్పి లేదా స్పోర్ట్స్ ఇంజరీలతో బాధపడుతున్నారా? మాచర్లలోని డిఎన్ఆర్ ఫిజియోథెరపీ క్లినిక్ డాక్టర్ నాగరాజు గారు ఎంపీటీ ఆర్థో ఆధ్వర్యంలో ఆధునిక ఫిజియోథెరపీ చికిత్సలు అందిస్తున్నాం. ప్రతి రోగికి వ్యక్తిగత శ్రద్ధ, సురక్షితమైన చికిత్స, త్వరిత కోలుకోలు మా లక్ష్యం. ఈ రోజే డిఎన్ఆర్ ఫిజియోథెరపీ క్లినిక్ మాచర్లను సందర్శించండి. నొప్పికి ఇక గుడ్ బై చెప్పండి.
ప్రజలకు శుభవార్త. Raviteja multi speciality hospital, Raviteja multi speciality hospital, ring road centre, Macherla. మా వైద్యశాలలో అత్యాధునిక వైద్య పరికరాలతో శస్త్రచికిత్సలు చేయబడును. అదేవిధంగా మా వైద్యశాలలో ఎంఐసియు, ఎన్ఐసియు, ఓటీ ఆపరేషన్లు ఎంతో అనుభవం కలిగిన డాక్టర్ కీర్తిరెడ్డి, డాక్టర్ సతీష్, డాక్టర్ చంద్రశేఖర్లచే వైద్య సేవలు అందించబడును. మా వద్ద కార్పొరేట్ వైద్యశాలలో ఎన్నో ఏళ్లు అనుభవం కలిగిన గైనకాలజిస్ట్, జనరల్ మెడిసిన్, జనరల్ సర్జరీలచే వైద్యం చేయబడును.
Orthopedics, polytrauma, O B S and gynaecology, paediatrics, pathology, C T scan, X-ray ల్యాబ్లతో పాటు అంబులెన్స్, ఫార్మసీ సౌకర్యం కలదు. Management doctor Gonuguntla Srikanth, ophthalmologist doctor doctor Gonuguntla Sai Sushma, M B B S gynaecologist.